T V ninety five news. Doctor Y S Rajasekhara Reddy డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో మాజీ శాసనసభ్యులు కందుకూరు ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం తన చేతుల మీదుగా కేక్ కట్ చేసి నాయకులకి, కార్యకర్తలకి తినిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తర్వాత చిన్న అల్పాహారం ఏర్పాటు చేశారు. అనంతరం కందుకూరు ఏరియా ఆసుపత్రి అభివృద్ధి ప్రదాత డాక్టర్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ పరిపాలన, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్. మిత్రులారా, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. బుర్రా నాయకత్వం వర్ధిల్లాలి, బుర్రా నాయకత్వం వర్ధిల్లాలి, బుర్రా నాయకత్వం వర్ధిల్లాలి. మిత్రులారా, రెడ్డి గారి జయంతి సందర్భంగా మన పెద్దకి భరోసా ఇచ్చే విధంగా పార్టీ నాయకులందరినీ ఉత్సాహపరిచే విధంగా మంచి సందేశం ఇచ్చారు.
నమస్కారం. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి పురస్కరించుకొని కందుకూరు కాన్స్టిట్యున్సీ నలుమూలలు విచ్చేసిన జగనన్న అభిమానులకి, మహానేత రాజశేఖర అభిమానులకి, పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మహానేత చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెల్లో సజీవంగా ఇంకా బతికే ఉన్నారు.
ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని తలుచుకొని రోజుండదు. ఏ పనిలో కూడా, ఏ కార్యక్రమం అయినా, ఏ పథకమైనా మహానేత రాజశేఖర రెడ్డి గారి వల్ల మా జీవితాలు బాగుపడ్డాయి. మా కొడుకు ఇంజనీర్ అయ్యిండు, మా కొడుకు డాక్టర్ అయ్యిండు. మేము ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నామంటే మహానేత రాజశేఖర రెడ్డి గారు దయని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు వారిని స్మరించుకునే రోజు ఉండదు. వారి ఆశయాల్ని, వారు తలపెట్టిన పథకాలన్నీ కూడా పుణికిపుచ్చుకొని మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్లారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలందరికీ వచ్చినాయి. పేదలందరూ సంతోషంగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కూడా ఆయన రాజ్యంలో వానలు కురిసి పంటలు పండి సంతోషంగా ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు లేని లోటుని ఎవరు కూడా పూడ్చలేనిది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి ఫోటో లేని ఇల్లుండదు. ఆ విధంగా మేలు చేశాడు. ఆయన పథకాలు కావచ్చు, సంక్షేమం కావచ్చు, మంచితనం కావచ్చు. రాముల వారిని మనం చూడలేదు, కానీ రాజశేఖర రెడ్డి గారి రాజ్యంలో, రాముల వారి రాజ్యంలో ఏ విధంగా సంక్షేమము, సకాలంలో వానలు, సర్వ జీవరాశులు సంతోషంగా ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారి రాజ్యంలో నాయకుడు మళ్ళీ పుట్టాలని, మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టాలని, మనల్ని అందరినీ ఆదుకోవాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ.